హాయ్ అండి, Lucky Reddy stories స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. బాబోయ్, ఎండలు అదిరిపోతున్నాయి. మీరు ఎలా ఉంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ ఎండల నుంచి తప్పించుకోవటానికి. సరే, రెండు గుండెల చప్పుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఇక్కడ జగన్మోహన్ గురించి జలజ కూడా ఏమీ మాట్లాడకుండా మాయా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందా లేదా అని ఒక తల్లిగా మాట్లాడుతూ ఉంటుంది. మాయ చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా బాగా చూసుకుంటున్నాడు అమీర్ నన్ను. నేను బాధలో ఉంటే ఆ బాధ కూడా నాకు గుర్తుకు రాకూడదు అని నేను నవ్వే విధంగా చేస్తున్నాడు అని అమీర్ గురించి గొప్పగా చెబుతుంది మాయ. అమీర్ జలజతో ఐదు నిమిషాలు మాట్లాడి బయటకు వచ్చేస్తాడు. అక్కడ వెన్నెలతో మాట్లాడుతూ ఉండిపోయాడు. జగన్మోహన్ కనిపించకపోవటంతో ఏమయ్యాడు అని అడిగితే జరిగింది మొత్తం వివరంగా చెప్పింది వెన్నెల. అలా జరిగిందని చాలా సింపుల్గా అంటూ అలాగే జరగాలి, ఇంకా చాలా తక్కువగా అయినట్లుగా ఉంది. ఎంతోమందికి అన్యాయం చేసి సుఖపడాలి అనుకుంటే ఇలానే ఉంటుంది, ఎటువంటి సుఖానికి నోచుకోక అని నిష్ఠూరంగా మాట్లాడుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటాడు. కరెక్ట్గా అప్పుడే అక్కడికి భరత్ వచ్చి ఆ మాటలు వింటాడు. ఎంత తప్పు చేసినా శిక్ష అనుభవిస్తున్న కన్న తండ్రి కదా, ఆ మాటలు విని తట్టుకోలేకపోతాడు. అలాగని అమీర్ని కూడా ఏమీ అనలేకపోతుంటాడు. అతను అన్న దాంట్లో వాస్తవం ఉండటంతో బాధగా తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. భరత్ రూమ్లోనికి వెళుతూ ఉండటం గమనించిన వెన్నెల పొరపాటుగా అన్నయ్య ముందు మాట్లాడి ఎంత బాధపడుతున్నాడో ఏంటో అని పలకరించాలి అని చూసినా అభి వద్దు అని ఆపేయటంతో ఆగిపోయింది. అభి అమీర్ పక్కన కూర్చుంటూ మాయా ఎలా ఉంది, కాస్తైనా కుదుట పడిందా అని అడగటంతో పర్వాలేదు, పది రోజుల్లో మేము లండన్ వెళ్ళిపోతున్నాం, నాకు పెళ్ళైనట్లుగా మా పారి పేరెంట్స్కి చెప్పాను, వాళ్ళు కూడా ఓకే అన్నారు. కాకపోతే మాయా బాధలో ఉండటంతో వాళ్ళతో మా మాట్లాడించలేకపోయాను అన్నాడు. అవునా, తనని జాగ్రత్తగా చూసుకో, చిన్నప్పటి నుంచి తన తండ్రి పంచలోనే పెరగటంతో కాస్త మొండిగా పెరిగింది, కానీ తను నిజంగా చాలా మంచిది, నిన్ను చాలా బాగా చూసుకుంటుంది. తన తండ్రి ఇటువంటి వాడు అని ప్రస్తావనని నువ్వెప్పుడూ కూడా తీసుకుని రావద్దు. తను బాధపడుతుంటే నీ ప్రేమతో ఆ బాధకు మందుగా మారాలి తప్ప ఆ బాధను మరింత పెంచే విధంగా చేయొద్దు అని వెన్నెల చెబుతుండటంతో నిజంగా నీది చాలా మంచి మనసు వెన్నెల అని అన్నాడు అమీర్. నీకు ఎంతో ద్రోహం చేసిన వాళ్ళందరినీ కూడా మంచిగా ఉండాలి అని అనుకుంటున్నావు. మాయాది అమాయకత్వంతో కూడిన ఒక రకమైన గర్వం, అది ఇప్పుడు తనకు లేదు. తన గురించి తెలిసి కూడా ఎందుకు నేను అలా ప్రవర్తిస్తాను, జరగవలసిన వాళ్ళకి ఆల్రెడీ జరిగింది కదా, ఇంకా ఎందుకు ఈ పగలు కోపాలు తాపాలు అని అన్నది. ఇంతకీ భరత్ పరిస్థితి ఎలా ఉంది? తండ్రి గురించి తెలిసి అలానే ఉన్నాడు. ఏదో ఆఫీస్కి వస్తున్నాడు, వర్క్ చేస్తున్నాడు అంతే. ఒకప్పటిలా అతని ఫేస్లో ఉన్న సంతోషం వాడిలో కనిపించటం లేదు. ఎంత కాదు అనుకున్నా తండ్రి గురించి అటువంటి నిజాలు తెలిసి ఇప్పుడు తండ్రి పిచ్చాసుపత్రిలో ఉన్నాడు అంటే తట్టుకోవటం కష్టమే కదా అని అభి తన ఫ్రెండ్ బాధ చూడలేక బాధగానే చెప్పాడు. మీరు చెప్పింది కూడా నిజమే అని అమీర్ మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే జలజ, మాయ ఇద్దరూ కూడా అక్కడికి వచ్చారు. బాబు, మాయా తల్లిగా నీకు చెప్పేది ఏమీ లేదు. తనని జాగ్రత్తగా చూసుకో. ఇది ఒక్కటి మాత్రం చెప్పగలను. ఇప్పటి వరకు తన జీవితంలో ఏం జరిగిందో నీకు తెలిసిందో తెలియదో నాకు తెలియదు. కానీ నాకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి చెప్పటానికి అని నోరు తెరుస్తుంటే, ఆంటీ ఇక ముందు ఏం జరుగుతుందో నాకు అనవసరం. తను నా భార్య. ఇకపైన తన జీవితం నాతో ముడిపడింది. పెళ్లి తర్వాత మాత్రమే తన గురించి నాకు తెలియాలి. పెళ్ళికి ముందు నాకు నథింగ్, అనవసరం. మేము మరొక పది రోజుల్లో లండన్ వెళ్ళిపోతున్నాం అనే విషయం కూడా చెప్పాడు. ఆ విషయం మాయకు తెలియకపోవటంతో ఒక్కసారిగా జలజ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. తన తల్లిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నా అనే ఒక చిన్న బాధతో. ఏంటి మీ అమ్మని అలా పట్టుకుంటున్నావు? నువ్వు చూడాలి అంటే నెలకి ఒకసారి అయినా నిన్ను తీసుకొని వస్తాను. ప్రాబ్లం ఏమీ లేదు. కాదు కూడదు అంటావా, అత్తని కూడా మనతో పాటు తీసుకొని వెళ్దాం. మనది చాలా పెద్ద ఫ్యామిలీ కదా అని నవ్వుతూ చెప్పటంతో, నేను ఎందుకులే బాబు, అమ్మాయిని తీసుకుని వెళ్ళు, జాగ్రత్తగా సంతోషంగా ఉండండి, వెళ్ళే ముందు ఒకసారి ఇక్కడికి రండి అనటంతో సరే అని అంటారు. ఇంటిలో ఉన్న బాధలని అందరి ఫేసుల్లో కనిపిస్తూ ఉన్న ఆందోళన చూస్తూ ఇంటిలో ఉండలేక ప్రశాంతతను అయినా కాసేపు దొరుకుతుంది అని గుడికి వెళ్ళిన ప్రమోద్ రాజీ ఇద్దరూ ఇంటిలోనికి ఎంటర్ అవ్వటం, అమీర్ని అక్కడ చూడటంతో బాగున్నావా బాబు అంటూ ఆప్యాయంగా అడిగారు. బాగున్నాను పిన్ని, బాగున్నాను బాబాయ్, మీరు బాగున్నారా అంటూ వాళ్ళని పలకరిస్తాడు. రాజీ, ఏం తీసుకుంటావు బాబు, కాఫీ టీ అని అడిగితే ప్రస్తుతానికి నాకు ఏమీ వద్దు అని నవ్వుతూ చెప్పి, ఇదిగో అటువంటి పద్ధతులు అన్నీ కూడా నా పెళ్ళానికి నేర్పించండి. నన్ను తన పుట్టింటికి తీసుకొని వచ్చి కనీసం అంటే కనీసం తినమని నా చేతిలో ఒక్క అరటి పండు కూడా పెట్టలేదు అని అలిగినట్లుగా మాయా మీద కంప్లైంట్లు ఇస్తాడు అమీర్. అప్పటి వరకు సరదాగా ఉన్నవాడిలా కంప్లైంట్ ఇవ్వటంతో మాయ ఆశ్చర్యపోయి నోరు తెరుచుకుని మరీ అతని వైపు చూస్తూ ఉంది. అతను తనని ఆట పట్టిస్తున్నాడు అని మాయకు తెలిసి అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. మీకు అరటిపండు కావాలి అంతే కదా, అరటిపండే తీసుకొని వస్తాను ఉండండి అంటూ స్పీడ్గా వంటగదిలోనికి వెళ్ళి ఒకటికి పది అరటిపండ్లు తీసుకొని వచ్చి అతని చేతిలో పెట్టి, తినండి అన్నీ మీకే అని చిరుకోపంగా అంటుంది.
నేను తింటాను, నాతో పాటు నా పెళ్ళానికి కూడా తినిపిస్తాలే అని సరదాగా కబుర్లు చెబుతూ ఉండటంతో అందరూ కూడా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. భరత్ అప్పుడు తన రూమ్లో నుంచి బయటకు వస్తాడు తన చెల్లెలతో మాట్లాడాలి అని. భరత్ మాయాకు జాగ్రత్తలు చెప్పి అమీర్తో సంతోషంగా ఉండు, ఈ అన్నయ్య గుర్తుకు వస్తే అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతుండు అని ప్రేమగా చాలాసేపు మాట్లాడతాడు. ఏంటి బావా చెల్లితో మాత్రమే మాట్లాడతావా, ఈ బావతో మాట్లాడవా అని పరాచకాలు ఆడుతుంటే నవ్వుతూ అమీర్ చేతిలో తన చెల్లి చేతిని వేసి, నా చెల్లి జాగ్రత్త, తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే పెద్ద మనసుతో క్షమించి హక్కును చేర్చుకో బావా అని అన్నాడు భరత్. అబ్బా ఏంటి బావా అందరూ ఇదే డైలాగ్ చెప్తారు, విని విని చెవులకి ఎంత కష్టంగా ఉంది, ఏదైనా డిఫరెంట్గా చెప్పొచ్చు కదా. నీ పెళ్ళాం కొడితే కొట్టించుకో, ఊరంతా తిప్పిస్తే జాగింగ్ చేసినట్లు ఎంజాయ్ చేయి, సిత్తు తిరుగు, చీపురు కట్ట తిరగేస్తే పూనకం వచ్చింది అనుకొని ఏమో అని ఊగిపో అని ఊరిలో పూజ చేయి అని ఇలాంటి డైలాగ్స్ ఏమైనా చెప్పొచ్చు కదా. ఏంటో అందరూ ఈ రొటీన్ డైలాగ్స్ విని విని చూడు నా చెవులు ఎలా అయిపోయాయో, చిన్నగా ఉన్నవి కాస్త వినాయకుడి అంత పెద్దగా అయిపోయాయి చెవులు అని చిన్నగా ఉన్న తన చెవులను పెద్దగా లాగి మరీ చూపిస్తూ అంటాడు. ఆ మాటతో అందరూ కొంతలో కొంత వింతగా విచిత్రంగా అతని వైపు చూస్తుంటారు. చాలేండి మీరు మీ పరాచకాలు అని మాయా అమీర్ భుజం మీద కొడుతూ అన్నది. ఏంటి అందరూ ఫేస్ అలా పెట్టారు, ఏదో నేను సరదాగా జోక్ చేశాను మీరు నవ్వుతారు అని, కానీ మీకు నాకున్నట్లు హాస్యగ్రంథులు లేవే, అందుకే నవ్వటం లేదు, నా వైపు అలా చూస్తున్నారు అని నవ్వుతూ అన్నాడు. ఆ రోజు సాయంత్రం వరకు మాయా అమీర్ ఇద్దరూ అక్కడే ఉండి ఇంటికి వెళ్ళిపోయారు. వెళుతున్న వాళ్ళిద్దరినీ చూస్తూ మాయ చాలా లక్కీ కదా, అమీర్ లాంటి భర్త దొరికాడు అని అభితో వెన్నెల అంటుంటే, మరి నువ్వు లక్కీ కదా అని అతను అడిగితే ఆమె చిరునవ్వే సమాధానంగా చెప్పి అక్కడి నుంచి రూమ్లోనికి వెళ్ళిపోయింది. అను తన ఇంటిలో డల్గా కూర్చొని ఉంటుంది. ఆ రోజు ఆఫీస్లో అర్జెంటుగా రావాలి అని చెప్పేసరికి సంజయ్ వెళ్ళిపోతుంటే అను నేను తన అన్నయ్య దగ్గరే ఉంటాను అంటే అభి బలవంతంగా ఆమెను సంజయ్తో పంపిస్తాడు. ఇక్కడ ఉండి ఇంకా అందరూ బాధలు చూస్తూ తను బాధపడుతుంది. సంజయ్తో ఉంటే కాస్తలో కాస్త అయినా సంతోషంగా ఉంటుంది అనుకుంటూ. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన సంజయ్ డల్గా ఉన్న అనుని చూసి, ఏమైంది, ఇంకా ఇంటిలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావా అని అడిగాడు. ఏమోనండి, నిజంగా మామయ్య అలా చేస్తారు అనుకోలేదు. నాన్న మీద యాక్సిడెంట్ చేయించాలి అని ఎలా అనిపించిందో ఏంటో, తలుచుకుంటేనే నాకు ఏదోలా ఉంది అని అతని గుండెల మీద వాలిపోతూ అన్నది.
ఏం చేస్తాం, కొంతమంది ఆలోచనలు అలా ఉంటాయి, మనం వాటిని మార్చలేము. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది కదా, రెండు రోజులు మీ అన్నయ్య వాళ్ళ దగ్గర ఉండి వస్తావా అని అడిగాడు. లేదులే, అక్కడ అందరూ బాధపడుతుంటే నేను కూడా బాధపడతాను అనే కదా అన్నయ్య ఇక్కడికి పంపించాడు, ఇక్కడే ఉంటాను అంటూ నేను మిమ్మల్ని నా బాధతో బాధ పెడుతున్నానని అడిగితే, లేదులే, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే నీ సంతోషాన్ని పంచుకోవటం కాదు, ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నప్పుడు కూడా నీ బాధని పంచుకోవాలి, అప్పుడే కదా నీ భర్తగా నాకు ఆనందం అని అన్నాడు. సంజయ్ అమ్మా నాన్నలకు కూడా ఆ విషయాలు తెలిసి అయ్యో అలా జరిగిందా అని బాధపడతారు. అలాగా అని ఏమాత్రం అనుని అయితే మాట అనకుండా ఒకప్పుడు ఎలా చూసుకున్నారో ఇప్పుడు అలానే ఆమెను ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. అలా కొన్ని రోజులకి అను నార్మల్ అయిపోయి సంజయ్తో హ్యాపీగా కలిసిపోతుంది. జీవితంలో మంచిగా సెటిల్ అయితే ఒకరితో ఒకరు కలవాలి అనుకున్నది కూడా అప్పుడు కలిసిపోతారు ఇద్దరు సంతోషంగా. అప్పటి వరకు పెళ్ళైన బ్రహ్మచారిగా ఉన్న సంజయ్ కూడా బ్రహ్మచర్యం విడిచేసి ఆనందపరుస్తూ తను ఆనందపడుతూ హ్యాపీగా రోజులు గడుస్తూ ఉంటాయి. అలా వాళ్ళ జీవితంలో సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారు. అప్పుడప్పుడు అను తన అన్నయ్యకు ఫోన్ చేసి ఇంటిలో పరిస్థితి గురించి అడుగుతూ తెలుసుకుంటూ ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం లేదు సంజయ్, నువ్వు హ్యాపీగా ఉండు అని కాసేపు మాట్లాడి ఆమెకు జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అభి. జాను మాత్రం వారం రోజులు అయినా కూడా భరత్ తనకు ఫోన్ చేయకపోవటంతో ఏమైందో ఏంటో అని చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటుంది. తను ఫోన్ చేయాలి అనుకుంటే భరత్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదు అంటే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. తనకు ఏమీ అర్థం కావటం లేదు, ఉన్నట్టుండి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనేది. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. అలానే సబ్స్క్రైబ్. Thank you.